తెలంగాణ గవర్నమెంట్ రీసెంట్గా raithubharosa నిధుల్ని రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇది పెట్టుబడుల టైం కావడంతో రైతులు కూడా వాటిని అకౌంట్లలోనే ఉంచుకొని అవసరం వచ్చినప్పుడు అంటే యూరియా బస్తాకో లేదంటే ఎరువు బస్తాకో ఇంకేదైనా ట్రాక్టర్ డీజిల్కో ఇట్లాంటి వాటికి వాడుకుంటున్నారు అకౌంట్లలోనే ఉంచి. ఇగో ఇప్పుడు ఈ అకౌంట్లలో ఉన్న పైసల మీదనే సైబర్ దొంగల కన్ను పడింది. ఎట్లనన్నా వాటిని ఖాళీ చేయాలి అని చెప్పేసి గట్టిగా ట్రై చేస్తున్నారు. సో రైతులందరూ కేర్ఫుల్గా ఉండండి. రీసెంట్గా గద్వాల జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లాలలో ఒక 10 సంఘటనల వరకు ఇట్లాంటివి వెలుగు చూసినాయి. రైతులకి ఫోన్ చేసి మీకు ఆల్రెడీ raithubharosa వచ్చింది, పిఎం కిసాన్ నిధులు కూడా మీకు 6,000 రూపాయలు మీ అకౌంట్లో పడతాయి, మేము ఒక లింక్ పంపిస్తున్నాం ఓపెన్ చేయండి అని చెప్పి కాల్ చేయడం, ఆ లింకులు ఓపెన్ చేయగానే ఆ రైతుల ఖాతాల్లో ఉన్న నిధులు ఖాళీ అయిపోవడం, ఇట్లాంటి ఇష్యూస్ జరిగినాయి. అంతేకాకుండా వాట్సాప్ గ్రూపుల్లో కొద్దిమంది ఫేక్ లింకులు పెడుతున్నారు. పిఎం కిసాన్ నిధులు కావాలా లేదంటే మీ ఎస్బీఐ ఖాతాని అప్డేట్ చేసుకోండి అంటూ లింకులు పంపిస్తున్నారు. దానికి పిఎం కిసాన్ నిధులు వస్తాయి అన్న ఉద్దేశంతో చాలామంది రైతులు ఆశపడి ఆ లింకు నొక్కంగానే అకౌంట్లు ఖాళీ అవుతున్నాయి. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఇట్లాంటి ఒక 10 కేసుల వరకు నమోదైనాయి. అట్లే వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపులు మెయింటైన్ చేసే అడ్మిన్లు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ జరిగిన కేసులన్నీ గుర్తు తెలియని వ్యక్తుల్ని వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో చేర్చి వాళ్ళకి అడ్మిన్ అవకాశం కూడా ఇవ్వడం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ నకిలీ లింకులు పోస్ట్ చేయడం వల్ల రైతులు వీటి మీద క్లిక్ చేసి మోసపోయారు. అందుకే ముక్కు ముఖం తెలియని వాళ్ళని గ్రూప్లలో యాడ్ చేయొద్దు. ఒకవేళ యాడ్ చేసినా వాళ్ళకి అడ్మిన్ ఇవ్వద్దు. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు పెట్టిన లింకులు ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 3 లక్షల రూపాయలు రైతులు నష్టపోయారు. తెలంగాణ వ్యాప్తంగా 10 మంది రైతులు, అంటే ఆల్మోస్ట్ raithubharosa పడ్డ నిధులన్నీ వాళ్ళ చేతిలో నుంచి వెళ్ళిపోయినాయి. సో రైతులు బీ కేర్ ఫుల్. పిఎం కిసాన్ నిధి పేరుతో వచ్చే లింకుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు. వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో వచ్చే లింకుల్ని, పిఎం కిసాన్ నిధులు ఇస్తాం అని చెప్పి వచ్చే లింకుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు. ఒకవేళ ఓపెన్ చేస్తే మీ ఖాతా ఖాళీ అవుతుంది ఖచ్చితంగా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం the 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.